ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా షాప్ నుంచి టవర్ సర్కిల్ దగ్గరికి వెళ్ళి అయితే నేను పూజ సెంటర్కి వెళ్తున్నానండి. మా ఇంట్లో పూజ సామాగ్రి అంతా నిండుకుంది, అందుకనే తేవడానికి వెళ్తున్నా. అందరు చూడండి, కూరగాయ వ్యాపారస్తులు అయితే ఎలా కూరగాయలు అమ్ముతున్నారు. ఆ టవర్ చుట్టూ మొత్తం అవే పెట్టుకొని కూర్చొని అమ్ముతూ ఉంటారండి. అన్ని రకాల కూరగాయలు అయితే మంచి తాజా తాజా కూరగాయలు అయితే ఇక్కడనైతే దీని చుట్టుపక్కలనే అమ్ముతారు. అంటే పెద్ద మార్కెట్లో కూడా అమ్ముతారు, కానీ ఇక్కడ కూడా అమ్ముతారండి. ఇవన్నీ చూసి అవన్నీ కూరగాయలు అట్లనే నేను అదే దారిలోకి వెళ్ళి వెళ్తున్నా కాబట్టి చెప్తున్నా, మీ అందరికీ తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నా. ఇదైతే పూజ సెంటర్కి వెళ్ళే రోడ్డు అండి. ఎందుకంటే ఈ లైన్లోనే ఆ షాప్ ఉంది. ఇక్కడైతే కంపల్సరీ దీన్ని అయితే చాలామంది ఏమంటారంటే పసుపు గిర్ని అని అంటారు. అందరూ పసుపు పట్టిస్తారండి ఇక్కడనే. అందరూ కూడా పెళ్ళిళ్ళైనా ఇంట్లో ఏదైనా పండగలైనా ప్రతిదానికైతే ఇక్కడ ఈ ఏరియాకి వచ్చి పసుపు తీసుకోవడం అయితే జరుగుతుంది. చూసారా, బయటనైతే అందరూ పసుపు కొమ్ములు పోసి పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి పసుపు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొంచెం అప్పటిదప్పుడే తీసుకొని వెంటనే పట్టిమన్నా కానీ పట్టిస్తారండి ఇక్కడైతే. మేము కూడా ఇక్కడనే తీసుకుంటాం. నేనైతే పూజ సెంటర్కి వచ్చేసానండి. ఇదేనండి మల్లికార్జున పూజ సెంటర్. ఎప్పుడైనా మేము ఏ అకేషన్ అయినా ఏ పండగకైనా ఇదే పూజ సెంటర్కి వచ్చి మేమైతే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుంటామండి. ఇతనే ఈ షాపు ఓనరు. చాలా మంచి అయినా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాడు, చాలా బాగా మాట్లాడతాడు. అలానే ప్రతి ఐటెం కూడా దొరుకుద్దండి. పూజకు కావాల్సినవి, పెళ్ళికి కావాల్సినవి, అది హనుమాన్ మాల వేసుకున్నా కానీ, దుర్గమాల వేసుకున్న, శివమాల వేసుకున్న, మనకు పిల్లగాళ్ళు అయినప్పుడు శాంతి పూజలకు కానీ ప్రతి అసలు దొరకని ఐటెం లేదు అనే సమస్య ఉండదండి. దేవుని చిన్న చిన్న విగ్రహాలు కానీ, పెద్ద పెద్ద అవేంటి దీపకుందులు కానీ, అష్టలక్ష్మి దీపాలు కానీ, అమ్మవారి రూపులు కానీ, ఏంటి మన చిన్న చిన్న దీపకుంది ప్రమిదలు, తర్వాత విగ్రహాలు, పెద్ద టెంపుల్లలో కూడా తన దగ్గరికి వచ్చి చాలా అయ్యగారులు అయితే తీసుకెళ్తారండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఎంత చిన్న నుంచి పడితే ఎంతో పెద్ద ఐటెం కూడా అమ్మ విగ్రహాలు అయితే ఈ పూజ సెంటర్లోనైతే లభించుతాయండి. మేమైతే ప్రతిసారి ఈ పూజ సెంటర్లోకి వెళ్ళి తీసుకుంటాం ప్రతిదీ కూడా. ఇందులో అబ్బాయి అయితే ఈ అబ్బాయి వర్క్ చేస్తాడండి. ఈ అబ్బాయి కూడా చాలా మంచిగా ఇస్తాడు. ఐటెం అడిగింది ఓపిక కొద్ది అయితే ఇస్తాడు. ఊ అదేంటిది అగరబస్తీలు కానీ, ఈ ఆంజనేయ స్వామి మాల వేసుకోవడానికి, దుర్గా మాల వేసుకోవడానికి రుద్రాక్ష మాలలు అండి. ఇవన్నీ కూడా చాలా అసలు రీజనబుల్ రేట్లు ఉంటాయి. ఇవి సిల్వర్ కుందులు కూడా ఉన్నాయండి, ఇత్తడితో కానీ సిల్వర్ కూడా ఉన్నాయి.
ఆ తర్వాత మన గవ్వలు, నల్ బ్లాక్ గవ్వలు, వైట్ లక్ష్మి గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ప్రతిదీ కూడా ప్రతి ఐటెం అయితే ఇక్కడ దొరుకుద్దండి. నేనైతే దక్షిణామూర్తి శంఖం కోసం అయితే చూస్తున్నానండి. కానీ నాకు అది కొంచెం పెద్ద సైజు కావాలని అనుకున్నా, చాలా చిన్న సైజు ఉన్నాయి. పర్లేదండి, త్రీ ఫోర్ డేస్లో వస్తాయి అని తన షాపు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఏ ఐటెం వచ్చినా కానీ మేము ఫోన్ చేస్తే వచ్చాయి అక్కయ్య అని కూడా పాపం మాట్లాడి చెప్తాడు. ఆ దక్షిణామూర్తి శంఖం పెట్టుకోవాలట ఇంట్లో, అందుకే నాకు తెలిసి నేను తీసుకుందాం అనుకున్నా. నేనైతే ఇంట్లోకి పూజ కోసం అయితే పచ్చకర్పూరం, జవ్వాజి పౌడరు, పసుపు, కుంకుమ, ధూప్స్టికు, అమ్మవారికి మెడలేయడానికి ఒక నగ, తర్వాత ఆయిల్ ప్యాకెట్, కర్పూరం, జవ్వాజి పౌడరు ఇవన్నీ తీసుకున్నానండి. ఊబస్తీలు, గంధము ఇవన్నీ అయితే తీసుకున్నాను. అలానే మేము డైలీ ఏ పూజ చేసుకున్నా కానీ ఈ పూల షాప్ అనే దగ్గరికి వచ్చి తీసుకుంటామండి. చాలా రీజనబుల్ రేట్లు ఇస్తాడు, హోల్సేల్ కూడా ఇస్తాడు కొందరికి. మేమైతే ఏ పండుగ అయినా కానీ ఈ ఇతని దగ్గరికి వచ్చి అన్ని రకాల పూలు అయితే తీసుకుంటాము. మేమైతే ఇతని దగ్గర పూలు తీసుకుంటామండి ఏ పండుగ అయినా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎక్కడ తీసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.